ధర్మం, పితృభక్తి, కర్తవ్యనిష్ట ఇవన్నీ ఒకే క్షణంలో పరీక్షకు గురైనప్పుడు మనిషి ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఒక క్షణికమైన మనస్సు చలనం, ఒక మహర్షి ఆగ్రహం, తండ్రి మాట కోసం తన హృదయాన్నే త్యాగం చేసిన కుమారుడు. పరశురాముని జీవితంలో చోటు చేసుకున్న ఈ సంఘటన ధర్మం ఎంత కఠినమైనదైనా దాని వెనుక ఉన్న మహత్తును తెలియజేస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, కర్తవ్యానికి అర్పించిన ఒక గొప్ప బలిదానం. రేణుకాదేవి నదికి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ చిత్రరథుడు అనే గంధర్వుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్న దృశ్యాన్ని చూస్తుంది. ఆ దృశ్యం ఆమె మనస్సును క్షణకాలం మోహానికి లోను చేసి ఆలస్యంగా ఆశ్రమానికి తిరిగి రావడానికి కారణమవుతుంది. రేణుకాదేవి మనస్సు చలించిందని జమదగ్ని మహర్షి తన దివ్యదృష్టితో గ్రహిస్తాడు. పవిత్రతకు ప్రతీకగా ఉన్న ఆమె నుంచి వచ్చిన ఈ చలనం అతనికి తీవ్ర ఆగ్రహాన్ని కలిగిస్తుంది. ఆమె మానసిక వ్యభిచారం చేసిందని భావించి శిక్ష విధించాలని నిర్ణయిస్తాడు. జమదగ్ని మహర్షి తన నలుగురు కుమారులను పిలిచి తల్లిని సంహరించమని ఆజ్ఞాపిస్తాడు. మాతృవధ పాపమని భావించిన వారు ఆ ఆజ్ఞను తిరస్కరిస్తారు. దీంతో కోపగించిన జమదగ్ని వారిని ఆలోచనా శక్తిని కోల్పోవాలని శపిస్తాడు. అక్కడికి వచ్చిన పరశురాముడికి తండ్రి అదే ఆజ్ఞ ఇస్తాడు. పితృవాక్యమే పరమధర్మమని నమ్మిన పరశురాముడు ఎలాంటి సంకోచం లేకుండా తన పరశువుతో తల్లి రేణుకాదేవిని సంహరిస్తాడు. తన ఆజ్ఞను అక్షరాల పాటించిన పరశురాముడి పితృభక్తికి సంతోషించిన జమదగ్ని మహర్షి వరం కోరుకోమంటాడు. పరశురాముడు తన తల్లి మరియు శపించబడిన తన సోదరులను తిరిగి జీవింపజేయమని కోరుతాడు. మహర్షి అంగీకరించి వారిని పునరుజ్జీవింపజేసి ఆ సంఘటనను మర్చిపోయేలా వరం ఇస్తాడు.